నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన అవకతవకలపై సమగ్ర న్యాయ విచారణ చేపట్టాలని పీడీఎస్యూ ఆందోళన బాటపట్టింది. ఖమ్మం గట్టయ్య సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఒకే సెంటర్లో కోచింగ్ తీసుకున్న విద్యార్థులకు ఎక్కువ మార్కులు రావడం పలు అనుమానాలకు తావిస్తుందని వారు ఆరోపించారు. నీట్ ఎంట్రన్స్ పై సమగ్ర విచారణ జరిపించి పేద విద్యార్థులకు వెంటనే న్యాయం జరపాలని డిమాండ్ చేశారు. నీట్ చైర్మన్ ప్రదీప్ కుమార్ జోషిని తొలగించి నీట్ ఎంట్రన్స్ తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేశారు. నీట్ ఎంట్రన్స్ రాసిన విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని విద్యార్థి సంఘ నాయకులు ఓ పక్క ఆరోపిస్తున్నారు. నీట్ ఎంట్రన్స్లో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో బీజేపీ నాయకుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు.
జూన్ నాలుగో తారీఖున విడుదలైనటువంటి దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష ఏదైతే ఉందో national entrance and eligibility test, దానికి సంబంధించి అరవై ఏడు మందికి అధిక మార్కులు వచ్చాయని చెప్పేసి యూజీసీ నెట్ ప్రకటించింది. సో దీంట్లో అనేక అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి ఒకే ఎగ్జామ్ బ్రాంచ్లో ఒకే సెంటర్లో పన్నెండు మంది విద్యార్థులకు అధిక మార్కులు వచ్చాయి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ పూర్తిగా వైఫల్యమైందని చెప్పేసి ఒకే యూనివర్సిటీకి అన్ని యూనివర్సిటీకి సంబంధించి ఒకే ఎగ్జామ్ పరీక్ష నిర్వహించడం అనేది చట్టవిరుద్ధంగా అది వ్యతిరేకం. దాన్ని దానివల్ల అనేక గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన విద్య విద్యార్థులు నష్ట తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి వివిధ యూనివర్సిటీకి సంబంధించి ఒకే పరీక్షని రద్దు చేసి వివిధ ఏ యూనివర్సిటీకి సంబంధించి అదే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి పీడీఎస్సీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా supreme court judge sitting judge న్యాయ విచారణ చేపట్టి ఎన్టీఏ నిర్వహించినటువంటి నీట్ పరీక్ష ఏదైతుందో దాన్ని రద్దు చేసి మరలా దాన్ని పునర్నిర్వహించాలని చెప్పేసి పీడీఎస్సీ మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో డాక్టర్ అకాడమీ నుండి సెంటర్ దాకా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా కూడా విద్యార్థులు నెట్ ఎగ్జామ్స్ రాయడం అనేది జరిగింది. దాంట్లో ఒకటే యూనివర్సిటీకి సంబంధించిన ఒకటే కాలేజీకి సంబంధించిన పది మంది ర్యాంకులు కొట్టి ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులను అన్యాయం చేసిన పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. తక్షణమే రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలని చెప్పి సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు అనేక ఇబ్బందులు పడి ఈరోజు యూనివర్సిటీలలో చదువుకుంటూ ఈరోజు కాలేజీలో చదువుకుంటూ కోచింగ్ సెంటర్లు తీసుకొని ఈరోజు ఎగ్జామ్స్ రాస్తే విద్యార్థులకు పేపర్ లీకేజ్ చేసి అక్కడ ఉన్న అంతకుల్నే ముందు తీసుకుపోయిన పరిస్థితి కేంద్రంలో కనపడతా ఉంది.